Hi sir, good morning.
Very good morning madam.
Last time మనం ఒక వీడియో చేసాం కదా సార్, ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి వ్యూస్ వచ్చినాయి, కాల్స్ వస్తున్నాయి. డాక్టర్ గారు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ డాక్టర్ గారు ఎక్కడ, అడ్రస్ ఎక్కడ, ఆన్లైన్ ఉంటుందా, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్ని అడుగుతున్నారు. మళ్ళీ మీతో ఒకసారి హెల్త్ టిప్స్ కోసం ఒక వీడియో చేయాలని మీ దగ్గరికి వచ్చాను సార్. ప్రజెంట్ సమ్మర్ నడుస్తుంది కదా, ఈ సమ్మర్లో మనకి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? ఈ సమ్మర్ నుంచి మనం ఈ వడదెబ్బ ఇలాంటివి తగులుతూ ఉంటాయి, వాటి నుంచి మనం ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో చెప్తారా సార్?
డెఫినెట్లీ చెప్తానండి. ఈ ఎండలకి ఓవర్ హీట్ చేస్తూ ఉంటుందండి. సో అలాంటి వాళ్ళ కోసం సూపర్ డ్రింక్, హోమియోపతి మెడిసిన్లో ఉన్న సూపర్ డ్రింక్ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, అది లాస్ట్లో దాని గురించి మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నవి నేను మీకు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఏ వయసు వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ సమ్మర్లో ఏ ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఎలాంటి క్లాత్స్ వేసుకోవాలి, ఇలాంటి వాటి గురించి ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ సమ్మర్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు మాట్లాడతాను. ఓకే, సో సమ్మర్ అనగానే పిల్లలు సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తాయి, వెంటనే బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే వాటర్ సరిగ్గా తీసుకోవాలి, వాళ్ళకి తాగాలి అన్న కాన్షియస్ ఉండదు. వాళ్ళకి చిన్నపిల్లలు కాబట్టి ఏం తెలియదు. సో మనం ఏం చేయాలంటే రెగ్యులర్గా వాళ్ళకి వాటర్ తాపుతూ ఉండాలి. దాంతోపాటు సమ్మర్లో బయటికి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్స్ పూసుకుంటూ సన్ ఎక్స్పోజర్ కాకుండా చూసుకోవాలి. సో సమ్మర్లో మెయిన్గా ఏంటంటే 12 to 4 అనేది యూవీ రేస్ హైలో ఉంటాయి. సో ఆ హైలో ఉండే టైం కాకుండా మిగతా టైంలో మీ పనులన్నీ చేసుకుంటే మీరు సన్ స్ట్రోక్ నుంచి, ఎండ దెబ్బ నుంచి తప్పించుకున్న వారు అవుతారు ఖచ్చితంగా.
సార్, ఈ సమ్మర్లో ఎలాంటి ఫుడ్ చూస్ చేసుకుంటే మనకి మంచిగా హెల్దీగా ఉండొచ్చు?
ఈ సమ్మర్ అనగానే మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండే ఫ్రూట్స్, అంటే మనకి పుచ్చకాయ కానీ, దానిమ్మ కానీ, బత్తాయి కానీ, వీటిలో ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో నేచర్ కూడా సమ్మర్ అనగానే దానికి తగ్గట్లు డిహైడ్రేట్ అవ్వకుండా చేసే మెటీరియల్స్ ఇవన్నీ. సో ఈ ఫుడ్ కంటెంట్ న్యాచురల్ గా దొరికేవి ఎక్కువ తీసుకుంటే చాలా ప్రిఫరబుల్. ఆర్టిఫిషియల్ సాఫ్ట్ డ్రింక్స్ ఇవన్నీ అవాయిడ్ చేస్తూ న్యాచురల్ గా దొరికే బటర్ మిల్క్ కానీ, కోకోనట్ వాటర్ కానీ, దాంతోపాటు సబ్జా నీళ్ళు కానీ, ఇలాంటివన్నీ ఎక్కువ తీసుకుంటే తొందరగా మనకి డిహైడ్రేషన్ రాకుండా ఉంటుంది. ఈ సమ్మర్ టైంలో ప్రతి ఇంట్లో ముసలి వాళ్ళు, అంటే 50 ఏళ్ళు పైబడిన వాళ్ళు కానీ, ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి ఖచ్చితంగా ఒక వాళ్ళకి కావాల్సినంత వాటర్ తీసుకోవాలండి. సో దానివల్ల ఏమవుతుందంటే డిహైడ్రేషన్ కాకుండా చాలా హెల్ప్ఫుల్గా ఉపయోగపడుతుంది. దాంతోపాటు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్న వాళ్ళు సన్ ఎక్స్పోజర్ ఖచ్చితంగా తగ్గించుకోవాలి. వాళ్ళు బయటికి వెళ్ళే పనులన్నీ 12 to 4 avoid చేస్తే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఏం తిన్నామని మాట్లాడుకున్నాం కదా, సో ఏం తినకూడదో కూడా చెప్తాను చూడండి. ఏదైనా ఆయిల్లో డీప్ ఫ్రై చేసే ఫుడ్స్ కానీ, పచ్చళ్ళు కానీ, దాంతోపాటు ఎక్కువ దోశలు కానీ, లేకపోతే ఇవన్నీ ఏంటంటే ఇంకా శరీరంలో దాహాన్ని పెంచుతాయి, డిహైడ్రేషన్ పెంచుతాయి. సో అలాంటి ఫుడ్స్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి.
సార్, ఎలాంటి వాళ్ళు ఈ సన్కి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటే బాగుంటుంది?
సో మైగ్రేన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ సన్ ఎక్స్పోజర్ వల్ల మైగ్రేన్ ఇంకా ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా సన్ ఎక్స్పోజర్ లేకుండా చూసుకోవాలి. ఇందాక నేను మీకు చెప్పినట్టు 12 to 4 sun exposure avoid చేస్తే మనకు డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. అలానే సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు, అంటే సన్ ఎక్స్పోజ్ అవ్వగానే స్కిన్ ర్యాషెస్ వస్తాయి కొంతమందికి, దాంతోపాటు స్కిన్ డీహైడ్రేట్ అయిపోయి పగిలిపోవడం, ఇట్లాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళు సన్ ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండడం చాలా మంచిది. దాంతోపాటు పెద్దవాళ్ళు అబోవ్ 50 ఇయర్స్ ఖచ్చితంగా నీడ పట్టునే ఉండాలి. 12 to 4 బయట పని ఉంటే దాన్ని స్కిప్ చేయాలి, ఆ తర్వాత టైంలోనే చేసుకోవాలి. దాంతోపాటు చిన్నపిల్లలు కూడా వాళ్ళని ఈవినింగ్ 6 తర్వాత బయటికి పంపించడం వెరీ అడ్వైజబుల్. లాంగ్ జర్నీస్ వెళ్ళే వాళ్ళకి నేను చెప్పే జాగ్రత్తలు ఏంటంటే, సన్ ఎక్స్పోజర్ అయ్యే ముందు ఓ 10 నిమిషాల ముందు సన్ స్క్రీన్ పూసుకోండి, స్కార్ఫ్లు ఇవన్నీ కట్టుకోండి. దాంతోపాటు అంబ్రిల్లా వాడడం వల్ల సన్ ఎక్స్పోజర్ కాకుండా ఉంటాము. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ, వాటర్ ఎక్కువ ఇంటేక్ తీసుకుంటూ, ఫ్రూట్ జ్యూసెస్ తాగుతూ డిహైడ్రేషన్ లేకుండా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
సార్, లాస్ట్లో ఒక హోమియోపతి డ్రింక్ గురించి చెప్తానన్నారు కదా సార్, ఆ డ్రింక్ గురించి చెప్తారా?
యా మేడం, హోమియోపతిలో సూపర్ డ్రింక్ ఈ ఓవర్ హీట్ని తప్పించుకోవడానికి పనిచేసే బెస్ట్ మెడిసిన్ ఇది. సో ఇది ఎవరెవరికి బాగా ఉపయోగపడుతుంది? ఎవరికన్నా కిడ్నీ ఇష్యూస్ ఉన్నా కానీ, యూరిన్కి వెళ్ళేటప్పుడు మంటలు ఉన్నా కానీ, చురుకులు ఉన్నా కానీ, దాంతోపాటు ఓవర్ హీట్ వల్ల వాళ్ళకి బాడీ అంతా వేడిగా అయిపోవడం, నైట్ అయ్యేసరికి ఫీవర్ రావడం, అట్లాంటి వాళ్ళందరికీ ఈ హోమియో డ్రింక్ చాలా ఉపయోగపడుతుంది. ఓకే, సో దీన్ని ఎలా వాడాలంటే, ఎలా వాడాలి? ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో మనకి 2-3 స్పూన్స్ ఎంత స్వీట్నెస్ కావాలో అంత స్వీట్నెస్ కలుపుకొని తాగొచ్చు. ఎవరు వాడాలి? 6 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్ దాకా ఎవరన్నా వాడుకోవచ్చు అండి. ఎన్నిసార్లు వాడాలి? రోజుకి 3 to 4 times మన అవసరాన్ని బట్టి. ఇది తాగిన ఒక 10 నిమిషాలకే మన బాడీలో ఉన్న ఓవర్ హీట్ తగ్గిపోయింది. అది మాత్రం ఖచ్చితంగా అష్యూర్ చేయగలను, ఎందుకంటే నా 5 ఇయర్స్ ఆఫ్ ప్రాక్టీస్లో ఓవర్ హీట్ ఉన్న పేషెంట్స్ అందరికీ చాలా హెల్ప్ఫుల్గా ఉంది. ఇది సైడ్ ఎఫెక్ట్స్ లేని న్యాచురల్ డ్రింక్ కాబట్టి ఎవరన్నా తాగొచ్చు. సో దాంతోపాటు ఇది మనకు ఎక్కడ దొరుకుతుంది? మీ దగ్గరలో ఉన్న హోమియో స్టోర్స్కి వెళ్తే సాబాల్ డ్రింక్ అంటే ఎవరన్నా ఇస్తారు. ఓకే, సాబాల్ డ్రింక్ దీని పేరు. ఓకే, ఈ సమ్మర్కి నేను మంచి వాల్యుబుల్ టిప్స్ ఇచ్చానని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో నన్ను ఇన్ పర్సన్గా కలవాలంటే నా క్లినిక్ సుజాత నగర్ 6th లైన్లో ఒంగోలులో ఉందండి. సో నన్ను కలవాలంటే నా క్లినిక్ వచ్చేసేయచ్చు. దాంతోపాటు నా ఆన్లైన్ అపాయింట్మెంట్ తీసుకోవాలంటే నా క్లినిక్లో ఉండే టైమింగ్స్ ఏంటంటే morning 10 to afternoon 2, evening అయితే 6 to 9. So ఈ టైంలో నాకు కాంటాక్ట్ అయ్యి నన్ను ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అలాగే లాస్ట్ టైం చేసిన వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందన్నారు. So thank you so much for your support. So ఆ డిస్క్రిప్షన్ కూడా కింద ఇస్తాను, అది కంప్లీట్గా చూడండి. మీకు ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద నా నెంబర్ ఇస్తాను, you can contact me. Thank you so much.